లిస్టులో మీ పిల్లల పేర్లు ఉన్నాయి. ఖచ్చితంగా నీకు ఇప్పుడు పదో తారీఖు నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినారు, అమౌంట్ వేసుకుంటూ వచ్చింది. కొద్ది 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 కొద్దిగా అమౌంట్ వస్తాయి, నీ వెనక ముందు వస్తాయి. తల్లికి వందనం అయితే ఖచ్చితంగా కంపల్సరీ వస్తాయి. తర్వాత ఇంకా నీకు దీపం పథకం సబ్సిడీ పడిందే, సిలిండర్లు అవి కానీ పడతాయి. నీకు రెండు సిలిండర్ అంటే ఒక్కొక్క మూడు సంవత్సరానికి మూడు సిలిండర్, మూడు సిలిండర్లు పడతాయి. ఇప్పుడు మేము నీ దగ్గరకు వచ్చింది ఇదే సమస్యలు తెలుసుకునేది. అంతకుముందు ఎవరైనా వచ్చిందా నీ దగ్గరికి?
ఎవరు రాలేదు
వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎవరైనా వచ్చిండ్రా? ఇప్పుడు చంద్రబాబు సార్ అదే పనిగా మీ సమస్యలు తెలుసుకోవడానికే మమ్మల్ని పంపించింది. లేకపోతే మేము పొద్దున్నే లేచి ఎందుకు మీ దగ్గరకు వస్తున్నామంటే మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో, ఏమేమి వచ్చినాయి, ఏమేమి రాలేదు. ఇప్పుడు ఆల్రెడీ మూడు మూడు పథకాలు రిలీజ్ చేసినాం. సిలిండర్స్ ఒకటి, తర్వాత తల్లికి వందనం ఒకటి, పెన్షన్. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మీకు ఆగస్టు పదహైదో తారీఖు మీకు ఖచ్చితంగా ఫ్రీ బస్ వస్తుంది. ఫ్రీ బస్సు, బస్సులో ఫ్రీ ఆగస్టు పదహైదు నుంచి ఆడపిల్లలు ఎంతమంది అంతమంది. తర్వాత ఆడబిడ్డ నిధి అని ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నువ్వు అంతే కదా, పద్దెనిమిది కొడుకు కాదు, ఆడపిల్లలకు ఒక్కటే మీ అందరికీ మా చెప్తాను, ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద పడుతుంది.
నేను నా కొడుకు.
ఇవి వరుసగా. ఒకవేళ మీకు భూములు ఉన్నాయి, ఎవరికైనా భూములు ఉంటే రైతు భరోసా రేపు నెల పద్దెనిమిదో తారీఖు పడుతుంది. ఏ అన్న అన్నదాత సుఖీభవ అనే దాంట్లో మీకు ఏడు వేల రూపాయలు ఫస్ట్ పడుతుంది. మీకుందా? మళ్ళీ వాళ్ళకి పడుతుంది, ఏడు వేల రూపాయలు పడుతుంది.
पचास पन्नास साल पचास पन्नास साल है तो साठ साल है तो పింఛన్.
సాठ సాల్ తక్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు మీకు పదిహేను వందలు పడుతుంది. యాభై
अठारह साल पचास पन्नास। గ్యాస్ ఏమైనా గ్యాస్ వచ్చిందా? సబ్సిడీ వచ్చిందా? ఇంటికి ఏమైనా అప్లై స్థలాల కోసం అప్లై చేసింది రేపు సంవత్సరము ఇస్తారు, స్థలం ఇస్తారు, ఇల్లు ఇస్తారు. ఇవి రెండు ఇంకా పింఛన్ వస్తున్న దానికి
మాకు వస్తుంది కాడే పక్కన చేస్తే మేలు.
రైట్.
రేషన్ కార్డు, రేషన్ కార్డు
ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలనలో నీ అభిప్రాయం బాగుందా బాగలేదా?
బాగుంది.
రైట్.
అందరికీ నమస్కారం. ఇటీవల పామిడి పట్టణ ప్రధాన కార్య కార్యదర్శిగా పనిచేస్తూ రోడ్డు యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు మరణించినటువంటి వడ్డే శివకుమార్ గారు వారి కుటుంబ సభ్యుల దగ్గర వచ్చాం మనము. వారి తండ్రి గారి అనంతరం వారి కుమారుడు వడ్డే జగదీష్ మా నాన్నగారి ఆశయాలు నేను కొనసాగించాలి, తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసి పేదలకి సహాయపడాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి సహకారంతో మరియు గుమ్మనూరు ఈశ్వర్ గారి సహకారంతో ఈ సుపరిపాలనకు ఏడాది కార్యక్రమాన్ని ప్రజల్లోకి నేను తీసుకెళ్తాను అని చెప్పి, అన్న నేను బూత్ కన్వీనర్గా పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉంటానంటే అందుకు సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి మరియు గుమ్మనూరు ఈశ్వర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మన యువకుడైనటువంటి జగదీష్ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి పార్టీకి వాళ్ళ నాన్నగారు ఏ విధంగా అయితే కష్టపడి పనిచేశారో అదే విధంగా కష్టపడి పనిచేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
అమ్మా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ అనే పథకాలు చెప్పినాడమ్మా. సూపర్ సిక్స్లో ఒకటి నాలుగు వేల రూపాయలు పెన్షన్, అర్హులు ఉంటే నాలుగు వేలు పెన్షన్. పెన్షన్ వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా మన ఇంట్లో?
నేనండి
అమ్మకు వస్తుందా? ఓకే, సంతోషం.
మా అక్క సత్తా.
రెండు, పిల్లలు ఉంటే తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలమ్మా. పిల్లలకి పన్నాయా? చదువుకునే పిల్లలకి పన్నాయా?
పడినాయి.
ఓకే. మూడు, మన ఇంట్లో సంవత్సరానికి ఒక రేషన్ కార్డుకి మూడు సిలిండర్లు ఇస్తారమ్మా. ఇస్తున్నారా?
ఇస్తున్నారు సిలిండర్.
ఒకటి రానికి వచ్చింటుంది, ఇంకా రిమైనింగ్ రెండు కూడా వస్తాయి. ఓకే. తర్వాత మనకి ఏమన్నా పొలం ఉందమ్మా?
లేదు.
లేదు కదా, ఇంకా రాదు మనకి. రైతులకైతే మనకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు ఇస్తారమ్మా. తర్వాత రేపు ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ప్రతి మహిళ బస్సులో తిరగడానికి ఫ్రీగా ఆగస్టు పదహైదు నుంచి మీకు బస్సు బస్సు కూడా ఫ్రీ బస్సు ఏర్పాటు చేస్తున్నారమ్మా. తర్వాత అమ్మా, ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరముల వరకు ఉన్న ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు ఇస్తారమ్మా. ఇంట్లో ముగ్గురుండు, నలుగురుండు, ఐదు మంది ఉండు, ఎంతమంది ఉంటే అంతమంది. అట్లా ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తున్నాం. తప్పకోకుండా ప్రజలతో కలిసి మీరు ప్రతి ఇంటికి పోయి ప్రజలతో మమేకమయ్యి మనం చేస్తున్న కార సంక్షేమ కార్యక్రమాలు ఆ ఇండ్లకి చేరినాయా లేదా, చిన్న చిన్న ట్రబుల్స్ ఉండి కూడా కొంతమందికి పడకపోవచ్చు, మీరు విచారించండి అని చంద్రబాబు ప్రభుత్వం మమ్మల్ని మీ దగ్గరికి పంపిందమ్మా. తప్పకోకుండా ఇక్కడ లోకల్లో మన వాళ్ళంతా ఉంటారు. మనకి మన మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఏ సంక్షేమ కార్యక్రమం రాకపోయినా మా దృష్టికి తీసుకొని వస్తే మీ సమస్య రాని వాళ్ళందరికీ కూడా న్యాయం జరగడానికి అవకాశం ఉంటుందమ్మా. తప్పకోకుండా చంద్రబాబు పరిపాలన బాగుంది కదమ్మా, బాగుంది కదా, తప్పకోకుండా ఆశీర్వదించండి. ఓకేనా? రైట్.
ఒక నిమిషం మా, నీకు బియ్యము ఇంటి దగ్గర తీసుకుని తీసుకున్నారా? పింఛను వస్తున్నదా నాలుగు వేలు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్లుంది? బాగుందా బాగలేదా?
బాగుందనే చెప్తానది, బాగుందని
సంతోషం, వెరీ గుడ్.
ఉచిత బస్సు కూడా ఉంది, బస్సులో ప్రయాణం కూడా ఫ్రీగా ఇస్తారు. అది కూడా భూమి ఉందా నీకు?
రైట్ రైట్ బస్సు పోయి లక్షణంగా తిరిగేసిరా. రైట్.